ఈ సమయంలో మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. దానికన్నా ముందుగా ఒక చిన్న మాట మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ఈ లోకంలో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు మనకు కలుగుతూ ఉన్నప్పుడు అలాంటి సమయాల్లో ఎప్పుడు కూడా మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన చేసిన మేలులు, ఉపకారములు తలపోసుకుంటూ ఉంటూ ఆయనకు మొరపెట్టేవారుగా ఉండాలి. చాలా మంది ఏం చేస్తారంటే కష్టాలు, శ్రమలు కలుగుతూ ఉన్నప్పుడు వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. శ్రమల గురించే, రోగం గురించే ఆలోచిస్తూ దేవుణ్ణి మర్చిపోతారు. ప్రియులారా, నీకు కష్టము రాగానే నీ జ్ఞాపకాల్లో దేవుడు మాత్రమే ఉండాలి. దేవా, అయ్యా, నీకే మహిమ కలుగును గాక, నా జీవితంలో ఈ సమస్యను తొలగించగలిగే దేవుడవు నీవే, ఈ రోగాన్ని స్వస్థపరిచేవాడవు నీవే అని ఎప్పుడైతే నీ భారమంతా దేవుని మీద వేస్తావో, దేవునికి మొరపెడతావో, ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు కదా. నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. హిజ్కియా దగ్గరికి ప్రవక్త వచ్చి చెప్తాడు, హిజ్కియా, నీ ఇంటిని చక్కబెట్టుకో, ఇంకొన్ని రోజుల్లో నువ్వు మరణించబోతా ఉన్నావు అన్నప్పుడు హిజ్కియా అలాంటి సమయంలో నేను మరణిస్తున్నానా, ఎలాగా ఈ పరిస్థితి నుంచి నేను ఎలా బయటికి రావాలి, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, నా పిల్లల్ని నా కుటుంబాన్ని ఎలా చక్కబెట్టుకోవాలి అని ఆలోచన చేయకుండా దేవుని కష్ట సమయంలో హిజ్కియా జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ కష్ట సమయంలో దేవా తండ్రి, నీ యందు నేను ఎలా యథార్థవంతుడిగా బ్రతికను ఒకసారి జ్ఞాపకం చేసుకొని నన్ను ముట్టి స్వస్థపరచమని తన కష్టకాలంలో దేవునికి మొరపెట్టాడు. నీ కష్ట సమయంలో, నీ శ్రమల్లో, రోగాలు ఎప్పుడు వాటిని ఆలోచించుకుంటే అయిపోయింది నా జీవితం అని అనుకోవద్దు. నీ కష్ట సమయంలో ఎక్కువగా ప్రభుని ఆశ్రయించు, ప్రభుని జ్ఞాపకం చేసుకో. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు, అసాధారణమైన కార్యాలు ఆయన జరిగిస్తారు. ఈ ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, నీకు స్తోత్రాలయ్యా. మా జీవితాల్లో నీవు చేసిన గొప్ప కార్యములు, మేలులన్నిటిని బట్టి నీకు స్తోత్రములయ్యా. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను బలపరచండి, దర్శించండి. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు జరిగించండి యేసయ్యా. వారి యొక్క జీవితాల్లో ఏ సమస్యల గుండా వారు వెళ్తున్నారో, ఏ కష్టాల గుండా వారు వెళ్తున్నారో, ఏ ఇబ్బందుల గుండా, ఏ రోగాల గుండా అయ్యా వారు ప్రయాణం చేస్తున్నారో దేవా, ప్రతి సమస్యలో, ప్రతి కష్టంలో నీవుండి వారిని ముందుకు నడిపించమని వేడుకొని వచ్చినాను. నీ ప్రజలు అయ్యా నీ వైపు చూచుచుండగా దేవా వారికి సహాయము చేయమని వేడుకొని వచ్చినాను. వారిని ఆదరించండి, బలపరచండి. ప్రతి రోగముపై విడుదల దయచండి, ప్రతి ఆర్థికపరమైన ఇబ్బందిపై విడుదల దయచండి, ప్రతి ఓటముపై జయము దయచేయమని వేడుకొని వచ్చినాను. వారి యొక్క ఉద్యోగాల్లో, వారి యొక్క పనుల్లో, వారి యొక్క వ్యాపారాల్లో, వారి యొక్క ప్రయత్నాల్లో నీవు వారికి తోడై ఉండి వారిని ముందుకు నడిపించమని వేడుకొని వచ్చినాను ప్రభా. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి అయ్యా చేతి పనులను ఆశీర్వదించమని వేడుకొని వచ్చినాను. అవునయ్యా, మా కష్ట సమయంలో నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ నీ మీద ఆధారపడి జీవించుట మా అందరికీ నేర్పించమని, మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని నజరేయుడైన యేసయ్య నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.